హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళ ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము అలాగే నాలుగో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలు అయితే తెలుసుకున్నాం అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ టాప్ ధర వచ్చి ఏడు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ పోయింది ఇంకా ఐదు వందల యాభై అక్కడక్కడ మాత్రమే ఐదు వందలు అయితే మార్కెట్ అంతా ఐదు అయితే పోతుంది అనంతపురం మార్కెట్ ఐదు వందల టాప్ ధర పదహైదు కిలోల బాక్సు ఒడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఆరు అయితే టాప్ పోయింది పలమనేర్ మార్కెట్ ఐదు అయితే టాప్ పోయింది పదహైదు కిలోల బాక్సు చింతామణి మార్కెట్ పద్నాలుగు కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ పోయింది కోలార్ మార్కెట్ ఐదు వందల యాభై రూపాయలు పదహైదు కిలోల బాక్సు ఇంకా నాన్ సిక్ ఆరు అయితే టాప్ దొరిపోయింది ఇరవై కిలోల బాక్సు ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు పదమూడు వందల వరకు కూడా పోయినాయి క్వాలిటీ బాగుండేటివి ఢిల్లీ మార్కెట్లో బెంగళూరు టమోటా వెయ్యి రూపాయలు పదకొండు అయితే పోయినాయి ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్లో నాటికాయలు పన్నెండు వందలు పదమూడు వందల వరకు కూడా పోయినాయి అన్నమాట ఇంకా చెన్నై మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు తమిళనాడు పన్నెండు అయితే టాప్ ధరిపోయినాయి హైదరాబాద్ పన్నెండు అయితే టాప్ ధరిపోయినాయి ఇరవై ఐదు కిలోల బాక్సు ఇంకా బెంగళూరు మార్కెట్ చూసుకుంటే పదకొండు అయితే టాప్ ధరపోయినాయి ఇరవై ఐదు కిలోల బాక్సు బెంగళూరు మార్కెట్ ఇంకా మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు తొమ్మిది వందల డెబ్భై రూపాయలు అయితే టాప్ ధరిపోయినాయి ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటో ధరలు చూసారు కదా కలకడ మార్కెట్ ఆరు అయితే టాప్ ధరిపోయింది మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టా మార్నింగ్ ధరలన్నీ చూసారు చూశారు కదా ఫ్రెండ్స్ ఇంకా నిన్న సాయంత్రం గురుముకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది మొలకల్చేరు మార్కెట్ ఎలా వెళ్ళిందో చూద్దాం గురుముకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నిన్న ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ దొరిపోయింది ఫ్రెండ్స్ గురంకొండ మార్కెట్ ఎనిమిది వందల యాభై రూపాయలైతే టాప్ దొరిపోయింది అలాగే చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందల డెబ్భై రూపాయలు అయితే టాప్ ధరపోయింది నిన్న గురంకొండ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ చెరువు మార్కెట్ ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ చూసారు కదా మన ఛానల్లో వచ్చి అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో వస్తే లైక్ చేయండి షేర్ చేసి